ఆరోగ్యమే మహాభాగ్యం. మనము శతాబ్దాలుగా మన పూర్వీకుల నుండి వింటున్నటువంటి పదం అది. కానీ ఈ రోజుల్లో మనం మన ఆరోగ్యం కోసం ఏం చేస్తున్నాం ఒకసారి ఆలోచిద్దామా? ఎందుకంటే వైద్యో నారాయణో హరి అన్నాం, అది వాస్తవం కూడా. కానీ ప్రస్తుత సమాజంలో ఏం జరుగుతుంది? అందరని చెప్పను, కానీ కొంతమంది లేదు కొన్ని సంస్థలు ప్రజల యొక్క ఆరోగ్యాన్ని ఒక పెద్ద వ్యాపారంగా చేసి కోట్ల కోట్లు సంపాదిస్తున్నారు. నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు పేద ప్రజలకి సరైన వైద్య సదుపాయాలు ఉండాలి, అందరికీ ఆరోగ్యం అందించాలనేటువంటి ఒక కాన్సెప్ట్కు ప్రేరణ ఇచ్చింది మందకృష్ణ మాదిగ. ఆనాడు గుండె జబ్బుతో ఉన్న చిన్నారులను ఈ బీజేపీ కిషన్ రెడ్డి మిగతా వాళ్ళంతా కలిసి ట్యాంక్ బండ్ పైన చేసినటువంటి ఒక పోరాటం ద్వారా ఆరోగ్యశ్రీ పుట్టింది. అది మనకి తెలుసు. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో నిజంగా ఆరోగ్యశ్రీ ద్వారా ప్రజలకు ఎంత ఎంతమందికి మేలు జరుగుతుంది ఒకసారి ఆలోచిస్తే చాలా ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడతాయి. ఒక పక్క వందల వేల కోట్లు పెట్టి కట్టించినటువంటి ప్రభుత్వ వైద్యశాలలు, వైద్య కళాశాలలు ఉన్నప్పటికీ చిన్న చిన్న క్లినిక్లు, చిన్న చిన్న హాస్పిటల్ కూడా ఆరోగ్యశ్రీ ద్వారా మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ ప్రైవేట్ ఆసుపత్రులు కూడా పర్మిషన్ ఇచ్చారు. అది కూడా తప్పు కాదు. అయితే ఇక్కడ మనం రెండు కోణాలు చూడాలి. ఎవరైతే ప్రభుత్వ వైద్యశాలలు లేదా హాస్పిటల్లో పనిచేస్తున్నారో వాళ్ళే దాదాపుగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఈ బినామీ ప్రైవేట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేసి అక్కడ కూడా డబ్బు సంపాదించుకుంటారు. ఇది ఒక రకంగా వాళ్ళు వాళ్ళ వృత్తికి చేస్తున్న ద్రోహమని చెప్పుకోవచ్చు. ఇక రెండవది, ఈ పల్లెటూర్లలో ఉన్నటువంటి ఆర్ఎంపీ వ్యవస్థ. ఈ ఆర్ఎంపీ వ్యవస్థ వాళ్ళకు వచ్చేటువంటి పర్సంటేజ్లు, కమిషన్లు, సింపుల్ చెప్పాలంటే రెఫరల్ అంటారు. ఆ రెఫరల్ ద్వారా ఈ పేద ప్రజలను పీల్చి పిప్పి చేస్తున్నారు. పోనీ ఆ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాము ఆరోగ్యం కోసం అని ఆలోచిస్తే అక్కడ పోగా పోగానే నేనే చాలా మంది చూశాను, కడుపు నొప్పి వస్తే ఎంఆర్ఐ చేసిన సంఘటనలు ఉన్నాయి. వీటిపైన చాలా సినిమాలు వచ్చాయి.
సంబంధం లేని సర్జికల్ ప్రొఫైల్ అంటారు. సర్జికల్ ప్రొఫైల్ పేషెంట్ కండిషన్ బట్టి ఇవ్వాలి, కానీ సర్జికల్ ప్రొఫైల్ ఒక పెద్ద ప్యాకేజ్ అయిపోయింది. కనీసం వాడు మన చెయ్యి నాడి పట్టుకోడు, నీ బీపీ, కనీసం బీపీ ఇవి కూడా చూడరు. డైరెక్ట్ ముందు సర్జికల్ ప్రొఫైల్ అవన్నీ పోయే లోపల దాదాపు వేలకు వేలు ఖర్చు అవుతున్నాయి. కాబట్టి వీటిపైన ప్రభుత్వాధికారులు, ప్రభుత్వ పెద్దలు, సరే ప్రభుత్వాలు మారుతుంటే రాజకీయ పార్టీలు వస్తూ ఉంటాయి, కనీసం మనిషికి ఆరోగ్యపరంగా అయినా కాస్త నిజాయితీగా ఉంటే ఒక మెరుగైన సమాజాన్ని మనం అందించవచ్చు. ప్రతిదీ వ్యాపారం అయిపోయింది. చివరికి ఆ ఆరోగ్యము వైద్యం కూడా ఎంత పెద్ద వ్యాపారం అయిపోయిందంటే ఇది డ్రగ్ మాఫియా కంటే పెద్ద మాఫియా మెడికల్ మాఫియా అయిపోయింది. కొంతమంది కొన్ని చీడపురుగులు అనేకంటే కొంతమంది మాత్రమే నిజాయితీగా ఉన్నారు, చాలా మటుకు మాత్రం ఈ మెడికల్ మాఫియాని ప్రోత్సహిస్తుందని చెప్పుకోవచ్చు. అయ్యా కనీసం ఓపీ తీసుకోవాలంటే ఐదు వందల రూపాయలు. ఏ ఓపీకి ఎటు నీకు వచ్చే కమిషన్ అక్కడ వస్తుంది కదా, నువ్వు నువ్వు పెట్టు నువ్వు రాసిస్తున్న మాత్రలు వస్తుంది, రా రాసిస్తున్నట్టు ఎగ్జామినేషన్ అంటే పరీక్షలు, ల్యాబ్ టెస్ట్ ఎట్లా కమిషన్ వస్తుంది? ఓపీకి ఐదు వందలు. మీకోసం ప్రజలు ఒక వైద్య విద్యార్థి కోసము పన్నుల రూపంలో మా ద్వారా అంటే ప్రజల ద్వారా మీ వైద్య విద్య కోసం మేము ఎంత ఖర్చు పెట్టామో తెలుసా? కాబట్టి ఆలోచన చేయండి. ఒక మెరుగైన సమాజంలో వైద్యులు నిజాయితీగా ప్రజలకు సేవ చేయాలని వారిని ప్రభుత్వ అధికారులు కూడా ఇది చేయాలని కోరుకుంటున్నారు. ఇక ఇంకొన్ని మనం బాగా గమనించినట్లయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే పేద ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రులకి, దవాఖానాలకి, మన తెలంగాణ దవాఖానాలు అంటాము, మనం ఇక్కడ ఆసుపత్రులు అంటాము. ప్రభుత్వంలో ప్రభుత్వ వైద్యశాలలో పనిచేసినటువంటి కొంతమంది మనీ మైండెడ్ డాక్టర్లు ఏం చేస్తున్నారంటే ప్రిస్క్రిప్షన్స్ బయటకు రాస్తున్నారు, ఫలానా ప్రైవేట్ ఆసుపత్రికి పో, అక్కడ నీకు మెరుగైన వైద్యం వస్తుంది, లేదా ఇక్కడ కావాల్సిన వసతులు లేవు, ఇంజక్షన్ లేవు, ట్యాబ్లెట్లు లేవు, లేదా ఆపరేషన్ థియేటర్లో ఈ సర్జికల్ స్పిరిట్ లేవు, చిన్న చిన్న కారణాలతో దగ్గరుండి పేద ప్రజల రక్తాన్ని జలగల మాదిరి పీల్చుకుంటూ ఒక దోపిడీ వ్యవస్థకు కొంతమంది వైద్యులు తెర లేపారు. కాబట్టి ఈ విషయంలో ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. దయచేసి వైద్యు నారాయణ హరి అంటే దేవునితో సమానం. దేవుడు అంటే కింద పడగానే అమ్మ అనేట గుర్తుకొస్తామో, శరీరంలో ఏదైనా రోగం వచ్చిందో ఫస్ట్ గుర్తుకొచ్చేది డాక్టర్. కాబట్టి ఆ వైద్య వృత్తికి కలంకం రానికుండా నిజాయితీగా ప్రజలకు సేవ చేయాలని చాలామంది కోరుకుంటున్నారు. ఈ విషయంలో అందరం కలిసి ముందుకు సాగుదామని కోరుకుంటున్నాను.